వికారాబాద్ జిల్లా మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజుగౌడ్, తెలంగాణ ప్రజలను గుర్తుపెట్టుకున్నా లే తప్పు చేయలేము, తలవంచము. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సమితి ఉన్నప్పుడు గత పది సంవత్సరాలు జరిగిన అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ప్రజలను తెలిసిన విషయమే. మరి ఈరోజు ఉద్దేశపూర్వకంగా కేటీఆర్ ఫార్ములా ఈ రేసులో ఏదో అవినీతి జరిగిందని చెప్పేసి ఒక అక్రమ కేసులు పెట్టి ఈరోజు ఈడీ విచారణ చేయించి అనేక రకాల ఇబ్బందులు పెట్టే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నారని, మరి రేవంత్ రెడ్డి గారికి తోడు మరి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఉన్న నరేంద్ర మోడీ ఒత్తాసు పలుకుతున్నారని, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంట్లో జరిగినప్పుడు మరి రెండు రోజులు దాడి జరిగితే రెండు రోజులు అనేక రకాల డాక్యుమెంట్లు డబ్బులు ఎన్ని దొరికినా కానీ కూడా బయట పెట్టలేదన్నారు. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ, రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి టీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ టీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టేది టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల గుండెల్లో ఉన్న పార్టీ కాబట్టి ఆ పార్టీకి ఇలాంటి చిల్ అస్త్రాలతో ఏమి కూడా ఇబ్బంది కలిగించలేరని, ఈ సందర్భంగా రాబోయే దినాల్లో ఫోర్ ట్వంటీ హామీలు కేసులు పెట్టుకుని ఎన్ని దౌర్జన్యాలు చేసినా ఈ తెలంగాణ రాష్ట్రం లేదని మరొకసారి తెలియజేసుకుంటూ కార్యకర్తలందరూ కూడా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చేస్తున్న కుట్రను తిరిగి కొడతామని తెలియజేస్తూ.
పెట్టని ఈ ఈడీ ఈ రోజు కేటీఆర్ ను పిలవడం ఏడు వరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలుస్తున్నాం. తేలతేటం అయిపోయింది. ఈ రాష్ట్రంలో నరేంద్ర మోడీ, రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీ తరం కాదు బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టేది. బీఆర్ఎస్ పార్టీ అనేది నాలుగు కోట్ల తెలంగాణ ప్రజ గుండెల్లో ఉన్న పార్టీ కాబట్టి ఆ పార్టీకి ఇలాంటి శిల్పి శాస్త్రాలతోటి ఏమి కూడా ఇబ్బంది జరగదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, ఖచ్చితంగా రాబోయే దినాల్లో ఏవైతే నువ్వు ఆరు గ్యారంటీలు ఇచ్చినావో, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావో, నువ్వు ఎన్ని అక్రమాల కేసులు పెట్టుకున్నా, ఎన్ని దౌర్జన్యాలు చేసినా ఖచ్చితంగా టిఆర్ఎస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికక్కడ స్పందిస్తారు, నిన్ను నిలదీస్తారు. నువ్వు ఎన్ని కేసులు పెట్టుకుంటే పెట్టుకో, లక్ష కేటీఆర్ ఉంటారు, ఇంకా లక్ష మంది కేసీఆర్ ఉంటారు ఈ తెలంగాణ రాష్ట్రం కాపాడుకోనికి అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, ఈ కేసులకు, అక్రమ కేసులకు భయపడేది లేదని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ, కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా ఉందాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చేసే ఒక దౌర్జన్యాన్ని తిప్పి కొడదామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.